హాయ్ అండి, మీరు వినబోయేది లక్ష్మీదేవి mangalaharathi కీర్తన. ఇది పాడినవారు హైదరాబాద్ వాస్తవ్యులు గీతా మహేశ్వరి గారు పాడారు.
క్షీరసాగరతనయ శ్రీ మహాలక్ష్మి శ్రీరంగధామేశ్వరి జయమంగళం నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పాలసంద్రములోన బాలచంద్రుని తోడ పుట్టిన మాయమ్మ పూర్ణేందువదన, పాలనురుగుల తేలి పవళించు శ్రీహరిని పాదాలు పట్టేవు కారుణ్య సదన. మంగళము మా తల్లి వరలక్ష్మీదేవికి, మంగళము మహిత గుణ సౌశీల్యవతికి, మంగళము అష్ట సౌభాగ్య ప్రదాయినికి, మంగళము అదృష్ట ఫలదాయినికి. నీ క్షీరసాగర తనయ శ్రీ మహాలక్ష్మి శ్రీరంగధామేశ్వరి జయమంగళం నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.